Hi friends, welcome to my channel. Uh, J N T U H affiliated colleges and autonomous colleges uh, and degree colleges and in pharma colleges P G P G related కోర్సులు చేస్తున్న వాళ్ళందరి స్టూడెంట్స్ కూడా like fee reimbursement, like for example two thousand twenty త్రీలో ఏదైనా స్టూడెంట్ బీటెక్లో పాస్డ్ అయితే పాస్డ్ అయితే కొన్ని కాలేజెస్కి, అన్ని కాలేజెస్కి అని చెప్పట్లేదు, కొన్ని కాలేజెస్కి అయితే ఫీజు రీఎంబర్స్మెంట్ స్టూడెంట్స్కి అయితే ఇవ్వ ఇంకా ఇవ్వలేదు. లైక్ బీటెక్లో జేఎన్టీయూహెచ్ అఫిలియేటెడ్ ఒక ఒక కాలేజీ ఉందనుకోండి, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కానీ టూ థౌజండ్ ట్వంటీ టూలో పాస్ అవుట్ అయిన వాళ్ళకి ఇంతవరకు కూడా సర్టిఫికేట్స్ అయితే రాలేదు. అంటే కొన్ని కొన్ని కాలేజెస్లో ఉన్న కొన్ని లైక్ కొన్ని కాలేజెస్లో ఉన్న స్టూడెంట్స్కి అయితే ఇవ్వలేదు. టాప్ కాలేజెస్, అటానమస్ కాలేజెస్కి అయితే కొంత లైక్ ఫండ్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. బట్ కొన్ని కాలేజెస్కి అయితే రిలీజ్ చేయలేదు. అండ్ అదేవిధంగా ఈరోజు లైక్ ఈ నెల పదిహేను నుంచి కాలేజీలకు బంద్కు పిలుపును ఇవ్వడం జరిగింది. లైక్ ఎవరిచ్చారంటే ఫెడరేషన్ ఆఫ్ అసోసియేట్స్ ఆఫ్ తెలంగాణ హయ్యర్ ఇన్స్టిట్యూషన్ కీలక ప్రకటన చేసింది. లైక్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల విడుదలపై రాష్ట్ర ప్రభుత్వం నుంచి స్పందన రాలేదని, దీంతో ఈ నెల పదిహేను నుంచి కాలేజీలను నిరవధికంగా మూసివే మూసివేస్తున్నట్టు ప్రకటించింది. ఇలాంటి నిర్ణయం తీసుకోవడం దేశంలో ఇదే తొలిసారి అని పేర్కొంది. ఈ నిర్ణయంతో సోమవారం నుంచి degree, fee P G, engineering, pharma, M B A, B E D కాలేజీలు బంద్ కానున్నాయి అని లైక్ ఒక ప్రకటన అయితే రావడం జరిగింది. లైక్ ఫీజు రీయింబర్స్మెంట్ అయితే చాలామంది స్టూడెంట్స్కి అయితే ఇంకా పెండింగ్ ఉంది. ఆ ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చిన తర్వాతనే లైక్ లైక్ గవర్నమెంట్ నుంచి ఎలాంటి గవర్నమెంట్ నుంచి స్టూడెంట్స్కి అయితే న్యాయం జరిగిన తర్వాతనైతే వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. స్టూడెంట్స్కి అయితే న్యాయం, లైక్ స్టూడెంట్స్కి అయితే రీయింబర్స్మెంట్ ఖచ్చితంగా ఇవ్వాలని వీళ్ళైతే ఈ ఫెడరేషన్ వాళ్ళైతే అప్పీల్ అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీనిపైన మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీళ్ళు చేసిన ప్రకటన, లైక్ వీళ్ళు చేసిన నిర్ణయం కరెక్టేనా, లైక్ మీకు కూడా ఫీజు రీయింబర్స్మెంట్ వచ్చిందా, పెండింగ్ ఉందా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జేఎన్టీయూహెచ్ సంబంధించి ఏమైనా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కావాలనుకుంటే ఆ ఛానల్ ప్లేలిస్ట్లో ఉన్నాయి. Electronics E C E branch, R I T negligence సంబంధించి ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ ఒకవేళ కనుక మీకు ఇంకేం డౌట్స్ ఉన్న కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, ఆర్ఎల్స్ ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేయొచ్చు. Please do subscribe my channel for more updates regarding J N T U H University.